హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు శుక్రవారం. ఈరోజు శుక్రవారం కొన్ని మిర్చి రకాలతో పాటు మార్కెట్ ధరలు మరోసారి మార్కెట్ హెచ్చుతగ్గులు ఏమైనా జరిగినాయా, ఏ రకంగా జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హడావుడిగా అయితే ఇవాళ శుక్రవారం కాబట్టి పెద్దగా జరగలేదు. కొన్ని రకాలు చూద్దాం. ఇది బిఎఫ్ అండి, మీరు చూస్తుంది బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం కాయలు. రకం వచ్చి త్రీ థర్టీ ఫోరు, నలుపు తిరిగిని తలపర. ఏదైనా బిఎఫ్ రకాలు అనేవి నలుపు తిరగటం, తలపరగా ఉండటం, ఎంత క్వాలిటీలైనా కొంచెం తేడా అనేది ఉంటుందండి. త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి ధర తొమ్మిది వేల రూపాయలు జరిగినాయండి. మీరు చూస్తున్న రకాలన్నీ కూడా ఈ రకాలు తొమ్మిది వేల రూపాయలు మార్కెట్లో అధికంగా ఉండయి, ఎక్కువగా ఉండయి. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వట్లేదండి. మీరు చూస్తున్న రకం రోమీ టూ సిక్స్ అండి. రోమీ టూ సిక్స్ రకం మిర్చి రకం. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీలు చూసుకుంటే నాణ్యత, దానికి ఉన్న నాణ్యత వచ్చేసి బెస్ట్ క్వాలిటీ అండి. వచ్చేసి పదహారు వేల రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో రోమీ టూ సిక్స్. డీలక్స్ అయితే పదిహేడు వేల దాకా జరుగుతుంది. షార్క్ అని మీరు చూసేది షార్క్ వచ్చేసి సైజు తక్కువైన రంగు ఉంది, సైజు తక్కువైన రంగు ఉంది. క్వాలిటీ పరంగా ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చి అనుకోవచ్చు. పదిహేను వేల రూపాయలు అయితే అమ్మకం జరుగుతుంది. పదిహేను వేల నుంచి పదహారు వేలు దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. షార్కు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఇప్పుడు మీరు చూస్తున్నది బెస్ట్ క్వాలిటీ కింద పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది షార్కు. మీరు చూస్తుంది Syngenta Byadgi double five three one Syngenta Byadgi quality పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. దేశవాళీ టైపు, దేశవాళీ టైపు, దేశవాళీ కత్తు ధర వేరే ఉంటుంది అటు కర్నూలు కర్ణాటక వైపు కాకుండా. పదమూడు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి మార్కెట్లో క్వాలిటీ పరంగా. మార్కెట్లో ఎక్కువ కూడా ఈ శుక్రవారం కాబట్టి పెద్దగా హడావుడిగా క్వాలిటీలు. మీరు చూస్తున్న రకం వన్ జీరో ఎయిట్ వన్ అక్కడక్కడ మార్కెట్లో ఈరోజు కనపడ్డాయి. రైతులు కూడా కొంత కామెంట్ రూపంలో అడుగుతున్నారు వన్ జీ జీరో ఎయిట్ ఎట్లా జరుగుతున్నాయి అని. బెస్ట్ క్వాలిటీ అండి, డీలక్స్ కాదు, best quality. One zero eight one light రంగు వస్తుంది. ఈక్వల్గా చూస్తే టూ సెవెంటీ త్రీ టైప్లో ఉంటుందండి. One zero eight one best quality మిర్చి పదమూడు వేల రూపాయల అమ్మకం జరిగిందండి మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీలన్నీ పదమూడు పైన జరుగుతున్నాయి. ఇంకా మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్లో హడావుడిగా ఏం ఉండట్లేదు. మీడియం బెస్ట్ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరిగినాయండి ఇవి.
మీడియం బెస్ట్ మిర్చి నెంబర్ ఫైవ్ రకం ఏసీ మిర్చి ధర పదమూడు వేలు కాడి నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. సరే, ఈరోజు మచ్చుల టయానికి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏమైనా తగ్గినాయా అని చూస్తే స్టడీ మార్కెటే. తేజ చూసుకుంటే పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై పంతొమ్మిది వేలు దాకా హైయెస్ట్ రేట్. అంటే ఆ పైన మార్కెట్ కనపడలేదు, పెద్దగా హడావుడి కూడా లేదు ఈరోజు. ఇంకా three thirty four super ten steady మార్కెటే పదమూడు వేలు కాడి నుంచి మొదలై ఒక మాదిరిగా మీడియం క్వాలిటీలు పదహారు వేల దాకా జరిగినాయి. సూపర్ టెన్ అయితే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. పదమూడు వేల కాడి నుంచి మొదలుకొని పదహారు వేలు దాకా అయితే three thirty four super ten. Armoor అయితే పదకొండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి. పదివేలకు కూడా కొంచెం ఇగురు పిక్కలు లైట్ రంగు రంగు లైట్ రంగులు అయితే పదివేలు కాడి నుంచి జరుగుతున్నాయి. పదమూడు వేల ఐదు వందలు టాప్ అండి ఇవాళ. పద్నాలుగు వేలు మార్కెట్ అనేది ఆర్మూరు మార్కెట్లో కనపడతలేదు. ఇంకా రోమి టూ సిక్స్ మాత్రం స్టడీ మార్కెటే. షార్కులు కానీ రోమి టూ సిక్స్ పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేల ఐదు వందల దాకా జరిగినాయి. కొంచెం అంటే క్వాలిటీ లేకపోవటం వల్ల మూమెంట్ అయితే నాకు అంతగా అనిపించలేదండి. హైయెస్ట్ మాత్రం పదహారు వేల ఐదు వందల దాకా అయితే చూశాను రోమి టూ సిక్స్. ఇంకా నెంబర్ ఫైవ్ అయితే పద్నాలుగు వేలు కాంచి మొదలై పదహారు వేలు టాప్ అండి. సూపర్ పదహారు వేలు అంటే సూపర్ క్వాలిటీ హైయెస్ట్ దేశవాళీ. కందుకూరు అటువైపు అయితే పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ క్వాలిటీ ప్రకారంగా క్వాలిటీ ఉన్న క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది ఈరోజు. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే స్టడీ మార్కెటే కానీ దేశవాళీ ఎక్కువగా అడుగుతున్నారండి. బిఎఫ్లు కూడా ఉండే కానీ బిఎఫ్లు ఎవరు అడగట్లేదు. మా ఈ సంవత్సరం కాయలు అయితే పదమూడు వేలు కాడి నుంచి మొదలై పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ రెండు వేల ఇరవై నాలుగు మిర్చి. ఇంకా షార్క్ విషయానికి వస్తే పదమూడు వేలు కాడి నుంచి సన్న కత్తి అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. సన్నం టైపు, లావు కాకుండా షార్కులు సన్నం టైప్ అయితే పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. పదమూడు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. సైజు తక్కువ, రంగు తక్కువ ఉన్నాయి పదమూడు వేల కాడి నుంచి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉన్నాయి అయితే పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేల లోపు జరుగుతుంటే ఎక్కువగా మార్కెట్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే అటు మీడియం, మీడియం బెస్టే మార్కెట్లో ఉన్నాయండి. అవి అయితే నాకు పెద్దగా సేల్స్ అనిపించలేదు.
లో క్వాలిటీలు కూడా ఉన్నాయి, పదివేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ పదిహేను వేల రూపాయల దాకా వ్యాపారస్తులు అడుగుతున్నా కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదండి. ఇవి కూడా పన్నెండు వేల కాడి నుంచి మొదలై పదిహేను వేలు దాకా అడుగుతున్నారు వ్యాపారస్తులు. సేల్స్ విషయానికి వస్తే పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది కనబడతలేదు. Two zero four three Syngenta అయితే దేశవాళ టైప్ అయితే పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. పదకొండు వేలు కాడి నుంచి మొదలై పదివేల రకాలు కూడా మార్కెట్లో ఉన్నాయి, కానీ పెద్దగా క్వాలిటీ ఉండవు. ఒక మాదిరిగా మీడియం సైజు తక్కువైన రంగు ఉంటే పదకొండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి.